మా విభూది విభూది చాలా మంది చాలా ఇష్టంగా పెట్టుకుంటారు. ముఖ్యంగా మనం సాయిబాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు పెట్టుకుంటారు.
అవును.
ఈ మనకి స్వాములు ఈ టైంలో మనం ఈ కాలంలో అందరు స్వాములు కనపడుతుంటారు విభూది.
అవును. అవునమ్మా.
దీని ప్రత్యేకత ఏమిటి? విభూది వలన మనకి కలిగే మేలు ఏమిటి? ఎందుకు ధరించాలంటారు?
ఓకేనమ్మా.
చెప్పండి.
విభూతి అంటే వైభవం అమ్మా, సంపత్తు, వైభవం, సంపద విభూతి అనేటువంటిది.
ఉమ్. ఉమ్.
అది శివుడికి సంకేతమైనటువంటిది.
ఉమ్.
శివుడు శ్మశానాల్లో తిరుగుతూ ఒంటి నిండా విభూతి పూసుకుంటాడని. ఇప్పుడు ఉజ్జయిని మహంకాళునికైతే ఆ రోజే కాలిన శవాన్ని తీసుకొచ్చేసి కూడా ఆ విభూతితోనే అతనికి అభిషేకం చేస్తూ ఉంటారు తెల్లవారుజామున.
ఉమ్. ఉమ్. ఉమ్.
విభూతి అనేటువంటిది ఎందుకు పెట్టుకోవాలి అంటే, మనిషి మూడు రేఖలు పెట్టుకుంటాడు త్రికోణంగా.
ఉమ్.
శైవులు చాలా మంది పెట్టుకుంటారు.
అవును.
తమిళియన్స్ ముఖ్యంగా తమిళనాడులో ఎక్కడ మీరు చూసా కూడా ఈ మూడు గీతలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్. హుహు.
అయితే మగవాళ్ళు పొడి విభూతి పెట్టుకుంటారు, ఆడవాళ్ళు భర్త లేనటువంటి వాళ్ళు తడి విభూతి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
విభూతిని కొంచెం తడిపి పెట్టుకుంటుంటారు.
హ్మ్.
ఆ పెడుతున్నటువంటి వాళ్ళు మగవాళ్ళు పెట్టుకున్నా కూడా సాయంత్రం వరకు ఉండాలి అంటే ఎక్కడెక్కడైతే మనకు కొన్ని ఈ స్థలాలు ఉన్నాయన్నమాట, అంటే అక్కడ ఎవరైనా తగలకుండా గుద్దుతే కూడా చనిపోయేటువంటి పార్ట్స్ కొన్ని ఉన్నాయి మనకు.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి విభూతిని తడుపుకొని పొద్దున వీటికి ఇదంతా రాసుకుంటుంటారు. ఆ భాగాలలో భగవంతుడు ఉంటాడు అని చెప్పేసి చెప్తుంటారు మనకు.
ఆహా! హ్మ్.
అంటే అది చాలా కీలకమైనటువంటి ప్రదేశాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత తల పాల భాగంలో మూడు గీతలు గీసుకోవడం అనేటువంటిది, అది సత్వరజస్తమో గుణాలకు అని చెప్పేసి చెప్తారు. లేకుంటే శివుడికి సంబంధించినటువంటిది అని కూడా చెప్తుంటారు.
హ్మ్.
విభూతి వలన కూడా విభూతి యోగం అని చెప్పేసి మనకు ఉంది భగవద్గీతలో.
హ్మ్. హ్మ్.
ఈ విభూతి యోగంలో కూడా ఏం చెప్తుంటారంటే, విభూతిని ధరించడం వలన ఆ మనిషి యొక్క శక్తి పెరుగుతుంది, అతనిలో ఉన్నటువంటి ఆ వాంఛలు తగ్గి ఇంద్రియాలు నిగ్రహించుకునేటువంటి విధంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంద్రియాలకు ఒక నిగ్రహం అనేటువంటి ఇది వస్తుందని చెప్పి దృక్పథం వస్తుందని చెప్తారు. తర్వాత మనకు గురు చరిత్రలో కూడా విభూతిని గురించినటువంటి ఒక అధ్యాయమే సెపరేట్గా ఉన్నది.
హ్మ్.
విభూతి పూసుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో మళ్ళీ వాళ్ళు ఎంత మంచి శివభక్తుల్లాగా, ఎంత మంచి ఆధ్యాత్మికమైనటువంటి వాళ్ళలాగా ఉన్నారు.
హ్మ్.
ఒక కోతి, ఒక కోడి లాంటి వాటికి కూడా రుద్రాక్షలు కడితే ఆ రుద్రాక్ష యోగం అని చెప్తారు. ఆ రుద్రాక్షలు కట్టినటువంటి ఆ రెండు అనుకోకుండా శివుడి యొక్క మహిమతో దహనం అయిపోయి వచ్చే జన్మలో ఒక రాజుగారి కుమారుడిలాగా, మంత్రి గారి కుమారుడిలాగా పుట్టారు.
హ్మ్.
పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఎన్ని నగలు వేసా తీసేసి రుద్రాక్షలే వేసుకుంటారు.
హ్మ్.
అట్లనే విభూతి పెట్టుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం ఒకవేళ వాళ్ళకి ఆ సంకల్పం ఉంటే వాళ్ళు పుట్టి పుట్టగానే ఆ విభూతికి ఆకర్షింపబడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి శైవాంశ సంభూతులు, తర్వాత దైవ సంకల్పం ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళు, దూరం నుంచి విభూతి రేఖలు ఉన్నటువంటి వాళ్ళని చూస్తే మనకు ఒక పవిత్ర భాగం భావం కలుగుతుంది.
హ్మ్.
ఏ వీళ్ళు ఏదో నిష్ఠాగ నిష్ఠాగరిష్ఠులు అయి ఉంటారు, చక్కగా వాళ్ళు పొద్దున్న లేసినప్పటి నుంచి వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, ఒకళ్ళ గురించి వాళ్ళు ఆలోచించే వాళ్ళు కాదు.
హ్మ్.
తర్వాత చెడుగా ఆలోచించరు, ఒకళ్ళ గురించి ఆలోచించాలన్నా చెడుగా ఆలోచించకుండా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ ఉంటాయి కనుక ఆ విభూతి పెట్టుకోవడం అనేటువంటిది ఆడవాళ్ళు తమిళియన్స్ తప్పకుండా ఆడవాళ్ళని చూస్తాం మనం, పొడి విభూతి ఇక్కడ పెట్టుకుంటారు, ఆడ మగ అందరు పెట్టుకుంటారు.
అవును. ఇక్కడ కూడా పెడతారమ్మా కొంతమంది కదా!
వాళ్ళ కల్చర్ని బాగా కాపాడతారమ్మా, కంఠాన్ని కూడా పెట్టుకుంటారు, కల్చర్ని బాగా కాపాడుకుంటారు.
కంఠానికి. ఈ కంఠానికి కూడా పెడతారు. హ్మ్. హ్మ్.
ఒక్క పువ్వు అయినా పెట్టుకుంటారు. ఒక మేము అవినాశలింగం యూనివర్సిటీ పోయినాం, ఎన్ఎస్ఎస్ క్యాంపు, అక్కడ రాజలక్ష్మి గారని వీసి, అంత పెద్ద ఆవిడ కూడా ఎన్ని నగలు వేసుకున్నా పసుపు తాడు వేసుకుంటారు అక్కడ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎన్ని పెట్టుకున్నా పువ్వు, ఒక పువ్వు మాత్రం కంపల్సరీ పెట్టుకుంటారు ముత్తైదువులు అనేటువంటి వాళ్ళు.
హ్మ్.
తర్వాత పసుపు లేకుండా ఉండరు, ముఖమంతా కూడా వాళ్ళు కొంచెం రంగులో చామన ఛాయ ఉన్నా కూడా ముఖమంతా పసుపు పూసుకుంటారు. మేము పెద్ద హోదా అనో లేకుంటే నేను ప్రిన్సిపాల్ అనో వీసీనో ఇట్లా ఏం చూడరు వాళ్ళు, కానీ వాళ్ళ కల్చర్ని వాళ్ళు కాపాడతారు.
హ్మ్. అవును. హ్మ్.
అదేవిధంగా విభూతి కూడా తప్పకుండా మీరు సినిమా సింగరు జానకి గారిని చూసి ఉంటారు. ఆ జానకి గారు ఎప్పుడు కూడా అసలు విభూతి లేకుండా ఉండరు ఆమె.
హ్మ్. అవును. అవును.
అలా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అది విభూతి యోగం అని చెప్పేసి అది పెట్టుకోవడం కూడా అదృష్టం, పెట్టుకోవాలనిపించడం అదృష్టం. ఎందుకు పెట్టుకుంటాను, నేను బయటకు పోతే ఎవడు చూస్తే ఏమనుకుంటాడో, ఈ మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బాగా ఉంది.
అవును. చాలా ఎక్కువ.
బొట్టు పెట్టుకోవడము, ఇది పెట్టు, పసుపు రాసుకోవడం, ఇవి పెట్టుకుంటే అందరు చూస్తారేమో, చూస్తే కాదు అది తర్వాత అవును
హ్మ్. అసలు ఈ మధ్య కాలంలో పిల్లలకమ్మా ఇది అవసరమా అన్న ప్రశ్న ముందొస్తుంది.
ముందు వస్తుంది.
హ్మ్.
కానీ ఆ విభూతి ఉంటే మనిషికి ఆరోగ్యం, విభూతి ఆ వైభవం అన్నమాట.
హ్మ్.
విభూతి అనేటువంటిది బూడిద కాదు, బూడిద అనుకోకూడదు దాన్ని, దాన్ని ఐశ్వర్యం అనుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆరోగ్యం మనకు ఐశ్వర్యం మొట్టమొదటిది. అదేవిధంగా మనకు ఐశ్వర్యం రావాలన్నా, విద్య రావాలన్నా విభూతి పెట్టుకొని ఉంటే దానివలన వాడికి మంచి ఆలోచనలు వస్తాయి. అందులో పాలభాగంలో పెట్టుకోవడం అనేటువంటి చాలా మంచిది. మగవాళ్ళు పిల్లలు అందరూ పెట్టుకుంటుంటారు అన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో ఇంతకుముందు పెట్టుకునేది ఇప్పుడు వాళ్ళు కూడా చెరిపేసి తిరుగుతున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే పాశ్చాత్య వ్యామోహం వచ్చిందో ప్యాంట్లు, షర్ట్లు, బాలు, క్రాఫ్, ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని రకాల క్రాఫ్ వస్తున్నదో వాళ్ళు చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మామూలుగానే కటింగ్ ఉండేది, ఇప్పుడు చైనా వాళ్ళలాగా జపాన్ వాళ్ళలాగా చుట్టూ కత్తిరించుకుంటాడు. ఎందుకు కత్తిరించుకుంటే తెలియదు.
<laughs> అవును.
అంటే మనకు పానుగంటి వారు చెప్తారు సౌందర్యాన్ని గురించి, ప్రతిదానికి ఒక శాస్త్రం ఉంటది, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వృక్ష శాస్త్రం అని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ సౌందర్యానికి శాస్త్రం లేదు.
హ్మ్.
పొద్దున ఒక విధంగా తయారవుతాం, సాయంత్రం అవుతాం, ఇవాళ ఒక రోజు అవుతాం, రేపు ఒక రోజు అవుతాం.
హ్మ్.
దాంట్లో ఎవరికి వాడే డాక్టరేట్, ఎందుకైతున్నా అని అడగడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి వెర్రితలలు ఎక్కువ వేస్తున్నారు, ఉన్నదాన్ని మర్చిపోతున్నారు. అది బాధ అనిపిస్తుంది.
అవును. రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. విభూతి యొక్క ప్రత్యేకత ఏమిటి, విభూతి ఎందుకు ధరించాలి, ఎక్కడ ధరించాలి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్. ముఖ్యంగా నేటి తరం పిల్లలు ఎందుకు, ఏమిటి ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా వస్తున్నప్పుడు ఇలాంటి వీడియోస్ చూపించి ఎందుకు అని చెప్పే అవకాశం ఉంటుంది. మరి అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.